హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇంకా నేను తోటకూర టమాటా పచ్చడి అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్కి, ఇడ్లీ, దోశ సూపర్గా ఉంటుందన్నమాట ఈ పచ్చడి వేసుకుని తింటే. ఏంటంటే మనం ప్రతిరోజు కూరలు తిని తిని కొంచెం బోర్ కొడుతుంది కదా, అలాంటినప్పుడు ఏదైనా పచ్చడి తినాలన్నప్పుడు ఇలా తోటకూర టమాటా పచ్చడి అయితే చేసుకుని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. అలా వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, నోటుకు కూడా బాగుంటుంది అన్నమాట. ఇంకా తోటకూర హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా అస్తమాను ఫ్రై అని అదని ఇదని కాకుండా ఒక్కసారి ఇలా పచ్చడి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది అన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా అన్నం మొత్తం తినేస్తాం, ఈ పచ్చడితోనే తినేస్తాం అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మరి నేను నా స్టైల్లో ఎలా చేశానన్నది చూసేద్దామా? పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ఇంక నేను అన్నీ రెడీ చేసుకున్నాను. తోటకూర అంతా శుభ్రంగా ఉప్పు నీటిలో వేసి కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అయితే అక్కడ పెట్టేసుకున్నాను. అలాగే ఒక రెండు మూడు టమాటా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దీనికి పండు మిర్చి అయితే వేస్తున్నాను అనమాట. దీనికి మనం కొంచెం పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. నేనైతే పండు మిర్చి అయితే వేస్తున్నాను. అంటే మా చెట్టుకి ఇవి కాసినాయి అన్నమాట, అందుకని ఇంకా ఇవి వేస్తున్నాను. ఇలాగ అన్నీ రెడీ చేసేసుకుని పెట్టేసుకోవాలి. మనం టమాటా వేస్తున్నాం కదా అని చింతపండు వేయడం మానేయద్దు, కొంచెం అన్నా చింతపండు వేయండి. ఒకవేళ చింతపండు ఎక్కువ వేసుకుని టమాటా మానేస్తామన్నా కూడా పర్వాలేదు. టమాటా వేసుకుంటే ఏంటంటే మనం ఆ పచ్చడి చేసేటప్పుడు ఏంటంటే వాటర్ వేయకుండా చక్కగా నలిగిపోయి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఇప్పుడు స్టార్ట్ చేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేశాను. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి కదా, అందుకు ముందుగా అయితే కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇవన్నీ ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు అందులోనే కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేసుకోవాలి. ఒక రెండేసి టేబుల్ స్పూన్లు వేసుకోండి. వేసుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. మనం మిక్సీలో చేసినా కానీ రోటి పచ్చడిలా ఎలా చేసుకోవాలో చెప్తాను నేను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా లైట్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం కొంచెం వెల్లుల్లి వేసుకుందాం. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇలాంటి పచ్చళ్ళకి ఏంటంటే కొంచెం వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
కావాలి అంటే అలా పచ్చిగా కూడా వేసుకోవచ్చు. ఇది కూడా అంత వేగనవసరం లేదు. వెల్లుల్లి వచ్చి అలా ఒక్క నిమిషం అలా వేయిస్తే సరిపోతుంది. ఇది పచ్చిగా ఉన్నా కూడా పర్వాలేదు. ఎక్కడ మాడకుండా మంచి లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు అందులో పండుమిర్చి వేసేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి అయితే వేసుకోండి. నేనైతే ఒక ఎనిమిది అయితే ఎండుమిర్చి, అది సారీ పండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇది చక్కగా వేయించేసుకోవాలి. కొంచెంమంది ఎక్కువ కారం తింటారు, కొంచెంమంది తక్కువ తింటారు కదా, అది మాత్రం మీరు మాత్రం చూసుకుని వేసుకోండి. మాకైతే ఇది కరెక్ట్గా సరిపోతుంది. చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇంకా అక్కడ టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా వేసి చేస్తున్నాం కనుక చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడి వచ్చేసి. మీకు టమాటా వద్దు అనుకుంటే మామూలుగా తోటకూర ఒక్కటే వేసుకుని ఇలా కొంచెం చింతపండు కొంచెం ఎక్కువ వేసుకొని అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడ టమాటా ఎక్కువ వేసాను. చింతపండు అనేది పేరుకి మాత్రమే వేసాను అనమాట. ఎందుకంటే మనం టమాటా వేస్తాం కనుక చింతపండు కొంచెం మాత్రం వేసాను. అది కూడా చక్కగా కలిపేసుకోండి. టమాటా వచ్చి పెద్దగా వేగనవసరం లేదు, ఎందుకంటే మనం తోటకూర వేసేసి రెండు ఒక్కసారి మగ్గనిస్తే సరిపోతుంది. టమాటా మగ్గే అంతవరకు మనం ఉండనవసరం లేదు. ఇప్పుడు అలా సగం తోటకూర వేసేసి ఆ తాలింపు అంతా మనం అలా కలిపేద్దాం, లేదంటే కింద అడుగు పట్టేస్తుంది కదా. ఒకసారి అలా కలిపేసుకోండి. ఇంకా తాలింపు అనేది అడుగు అడుగున ఉండదన్నమాట. మనం ఇవన్నీ వేసేలోగా మాడకుండా అలా తిప్పేసుకుని మిగతాది కూడా వేసేయండి. ఇప్పుడు తోటకూర టమాటా రెండు ఒకేసారి మగ్గిపోతాయి. ఇంకొకసారి ఏదన్నా పచ్చడి ఇలా చేసుకోవాలనిపించినప్పుడు ఇంక ఇలా తోటకూర పచ్చడి అయితే చేస్తాను అనమాట నేను. ఇంకా కూరలు తినబుద్ధి కావట్లేదు, ఏదైనా పచ్చడితో తిందాం అన్నప్పుడు ఇలాగా తోటకూర పచ్చడి అని, గోంగూర పచ్చడి అని అలా చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు తోటకూర ఉందని ఇంక తోటకూర పచ్చడి అయితే చేస్తున్నాను. ఒకసారి మొత్తం అంతా అలా కలిపేసుకోండి కింద అడుగు పట్టకుండా. ఇప్పుడు మనం తోటకూర టమాటా అన్నీ వేసాం కదా, ఇప్పుడు రెండు ఒకేసారి చక్కగా మగ్గిపోతాయి.
మీరు కావాలంటే మినపప్పు, శనగపప్పు ఇప్పుడు వేసుకోకుండా లాస్ట్లో తాలింపు పెట్టుకున్నప్పుడు వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే ఒక్కసారి మనం తాలింపు పెట్టకుండా కూడా తినేయచ్చమాట, అంత టేస్ట్గా ఉంటుంది. కొంచెంమంది తాలింపు పెట్టుకుంటారు లాస్ట్లో, కొంచెంమంది తాలింపు పెట్టుకోరు కదా. అలాంటినప్పుడు ఇలా అన్నీ కలిపేసి మనం పచ్చడి చేసేస్తే ఏంటంటే లాస్ట్లో తాలింపు కూడా పెట్టిన అవసరం లేదు. ఇది తాలింపు పెట్టినా బాగుంటుంది, తాలింపు పెట్టకపోయినా బాగానే ఉంటుంది. టేస్ట్ మాత్రం ఒకలాగే ఉంటుంది. ఎందుకంటే మనం ఇంకా తాలింపు పెట్టుకోవడం అలవాటు కనుక కొంచెం తాలింపు పెట్టేసుకుంటే లాస్ట్లో బాగుంటుంది. చూసారు, అలా మగ్గిపోయి చక్కగా అలా తక్కువ అయిపోయింది. ఇంకా టమాటా అన్నీ చూడండి కలిసిపోయింది తోటకూరలో. ఇంకెక్కడన్నా ఇంకా ఉడకకుండా ఉంటే కనుక మీరు కొంచెం గరిటెతో కొంచెం ఇలా అనేసేయండి, మెత్తగా అయిపోద్ది. అందులో వచ్చి సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను, చూసుకుని వేసుకోండి. ఆకుకూరలో మనం కొంచెం తక్కువ వేసుకోవాలి కనుక చూసుకుని వేసుకోండి. అందులోనే కొంచెం అయితే పసుపు వేస్తున్నాను. ఇంక ఇవన్నీ వేసి ఇంకా దగ్గరికి అలా మగ్గ పెట్టేయాలన్నమాట. దగ్గరికి అయిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. చూసారా, ఇప్పుడైతే చక్కగా రెడీ అయిపోయింది. ఎక్కడ ఇంకా పచ్చిదనం లేకుండా చక్కగా ఫ్రై అయిపోయింది. అలా చూస్తుంటే అలానే తినేయాలనిపిస్తుంది కదా, అంత కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఇంకా ఆపేసాను. ఇది చల్లారనిద్దాం. ఇంకా పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు అది మిక్సీ జార్లో అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు మనం ముందు అదే నేను రోటి పచ్చడిలాగా రావాలంటే ఏం చేయాలని చెప్పాను కదా, దానికోసమైతే మనం ముందు శనగపప్పు అన్నీ వేయించాం కదా. మీరు అలా కాదు అనుకుంటే ముందు అది పౌడర్ చేసేసి ఇది వేరేగా వేయించుకుని కలుపుకోండి. అది పౌడర్ చేశాక ఇది కలుపుకోండి. ఇది మొత్తం అంతా ఇలా కలిపేసి ఫ్రై చేసేసాం కనుక ఇది కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ అవుతుంది కనుక ఇది రోటి పచ్చడిలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇలా ట్రై చేయండి. అదే ముందు అవి చేసేసి బాగా పౌడర్ చేసేసి దాని తర్వాత ఈ తోటకూర అన్నీ వేసి అలా కాకుండా ఇలా వేయండి. కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ అవి చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా రోటి పచ్చడిలాగే ఉంటుంది అన్నమాట. ఇంక ఇదంతా ఇంకా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను కదా, అది ఇంకా ఒక దాంట్లోకి అయితే తీసేస్తున్నాను. ఎందుకంటే మనం తాలింపు పెట్టుకోవాలి కదా, అందుకోసమని ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. మరి మెత్తగా అవుతే బాగోదు, అలా కచ్చపచ్చగా చేసుకోండి. ఇప్పుడు మనం అలా టమాటా వేసాం కనుక ఇంకా మనం ఏ వాటర్ వేసి అది మెత్తగా పేస్ట్ చేయని అవసరం లేదన్నమాట, ఆ టమాటానే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం ఒక చిన్న కడాయి అయితే పెట్టేసుకుని ఇప్పుడు అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మినపప్పు, శనగపప్పు చాలా తక్కువ మాట, అది అది వేసుకోకపోయినా పర్వాలేదు. ఆల్రెడీ మనం అన్నీ వేసేసాం కనుక వేసుకోకపోయినా పర్వాలేదు. అందుకని చాలా కొంచెం కొంచెం వేస్తున్నాను. అంటే మనం తాలింపు కొంచెం బాగుంటుంది కదా చూడడానికి, తినడానికి కూడా బాగుంటుందని కొంచెం కొంచెం అయితే వేస్తున్నాను. కొంచెం మినపప్పు, శనగపప్పు కూడా వేసేసుకుని అందులోనే కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, మనం గ్రైండ్ చేసినప్పుడు కూడా మనం ఫ్రై చేసాం కదా, అప్పుడు కూడా వెల్లుల్లి వేసాం, తాలింపులో కూడా వేస్తున్నాం. మీరు కావాలంటే అందులో మానేసి ఇందులో వేసుకోండి, లేదంటే ఇందులో మానేసి అందులో వేసుకోండి, లేదంటే ఇలా రెండిట్లోనే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుని అయితే తాలింపు అయితే పెట్టేసుకోవాలి. అందులో కొంచెం ఇంగు వేసుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. వేసుకుని ఒకసారి చక్కగా కలపాలి, ఫ్రై అయిపోవాలి తాలింపు వచ్చేసి. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది తాలింపు అయితే. స్టవ్ అయితే ఇంకా ఆపేస్తున్నాను. ఇప్పుడు ఈ తాలింపు వచ్చేసి ఈ పచ్చళ్ళు అయితే వేసేసుకోవాలి. చూసారు ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. బై అండి అందరికీ.